Friends, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఆ, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. pm Kisan payment వచ్చిపోయాయి, మొత్తానికి ఖర్చు కూడా అయిపోయాయి వచ్చిన వాళ్ళకి. అయితే pm kisan రాని వాళ్ళకి ఒక పండగ లాంటి గుడ్ న్యూస్ చెప్పింది మరి సర్కార్. ఆ గుడ్ న్యూస్ ఏంటి? pm kisan payment రాని వాళ్ళు అసలు ఏం చేస్తే pm kisan payment వస్తాయి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ కట్ లో తెలుసుకుందాం, ఓకేనా? So let start about top అంటే విషయానికి వచ్చేసి అసలు ఒరిజినల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోలేక, ఒరిజినల్ ఇన్ఫర్మేషన్ తెలియక చాలా మంది అయోమయంలో ఆగమాగం అవుతున్నారండి. సో చాలా మందికి కూడా pm kisan వచ్చి కూడా ఆ అకౌంట్లో చెక్ చేస్తే జీరో అకౌంట్ నుంచి చూపిస్తుంది. కారణం ఏంటిది? గత పీరియడ్లో రావచ్చు, మరి ఇప్పుడు మాత్రం రాలేదు. ఎందుకంటే బ్యాంకర్ దగ్గర మీకు క్రాప్ లోన్స్ ఉంటే, వ్యవసాయ లోన్స్ ఉంటే టూ ల్యాక్స్ అబోవ్ దాటి ఉంటే ఇవ్వడం లేదండి. ఓకే, వన్స్ రెన్యువల్ చేస్తేనే ఇస్తామని చెప్పేసి బ్యాంకర్లు ఆ డబ్బులను కట్ చేస్తున్నారు. మీరు రిక్వెస్ట్ ప్రపోజల్లో బ్యాంక్కి వెళ్ళి చెక్ చేస్తే, వాళ్ళు మర్యాద పూర్వకంగా కలిస్తే, లేదు సార్ అని మేము పంట యాసంగి పంట అప్పుడు కడతాము, లేదా నెక్స్ట్ వానకాలం పంట అప్పుడు కడతాము, ఏదో ఒక రిక్వెస్ట్ ప్రపోజల్ పెట్టినా మీకు ఇచ్చేటువంటి ఛాన్స్ అనేది ఉంటుంది. ఇక నెక్స్ట్ వారసత్వం పరంగా చాలామందికి కొందరు ఎక్స్పైర్ కావడం, ఈ కరోనా పీరియడ్లో మిస్ అవ్వడం, అలాంటి తదితర కారణాల వల్ల భూమి ఏదైతే లావాదేవీలు క్రయ విక్రయాలు అంటే మీ వారసత్వంగా మీకు వచ్చినటువంటి భూమి కావచ్చు, మీ పేరు మీద ఎక్కినా అది కూడా టూ థౌజండ్ ఎయిటీన్ రెండు వేల పద్దెనిమిది మార్చ్ థర్టీ ఫస్ట్ ఆ ప్రాంతంలోనే అంతకంటే ముందే రిజిస్ట్రేషన్ అయి ఉండాలండి. అయితేనే pm kisan పేమెంట్స్ వస్తాయి. ఇంకా ఫర్దర్ ఏదన్నా డౌట్స్ ఉంటే వెంబడే మీరు మీ గ్రామ ఏఈఓ అగ్రికల్చర్ ఆఫీసర్ని కనుక చెప్తే ఏదైనా డిఫాల్ట్స్ ఉంటే వాళ్ళు సెట్ చేస్తారు. pm kisan payment పడ్డాయి కాబట్టి ఇన్ కేస్ ఇక్కడ నా ట్రెజరీలో హోల్డ్లో ఉన్న మీ అకౌంట్లో వచ్చేటువంటి ఛాన్సెస్ తప్పకుండా ఉంటాయి. సో ఇది ఈ చిన్న చిన్న ఒరిజినల్ ఇన్ఫర్మేషన్ తెలియక చాలామంది కన్ఫ్యూజన్ అవుతుంటారు. అందుకే వీడియో కింద pm kisan సంబంధించి ఎలా పేమెంట్ చెక్ చేసుకోవాలి, డిస్మిస్ అయినటువంటి లిస్ట్ ఎలా చెక్ చేసుకోవాలి, మరి ఎలా సక్సెస్ఫుల్ అయ్యి పేమెంట్ రిసీవ్ చేసుకోవాలనేది చాలా క్లియర్గా మీకు వీడియో కింద లింక్ ఇచ్చాము. అయినప్పటికీ ఈ ఇన్ఫర్మేషన్ అంతా ఒక పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. There after మీకు వచ్చినటువంటి pm kisan సంబంధించి ఏ సందేహాలున్నా తెలియజేయండి, ఓకేనా? Thanks for watching. జై హింద్.